దయచేసి నా శిష్యులెవరు కూడా ఆగ్రహావేశాలకు లోను కావద్దు, కోపతాపాలకు మీరు చోటియ్యొద్దు. మనం ఎవరిని ఏమీ అననవసరం లేదు. మనకు రెండే దారులు ఉన్నాయి, రెండు తప్పకుండా మనం నాక్ చేయాల్సిన డోర్స్ రెండు ఉన్నాయి. ఈ లోకంలో ప్రభుత్వం ఉంది, ప్రభుత్వ చట్టాలు ఉన్నాయి. ఏదైనా మనకు బాధాకరంగా ఉంటే చట్టం దృష్టికి తెస్తాం. రెండవది, ప్రభుత్వాలన్నిటి మీద తానే ప్రభువై ఉన్న దేవుని దృష్టికి తెస్తాం. మనం ప్రార్థన చేయాలి, చట్టం దృష్టికి తేవాలి. న్యాయం దేవుడే చేస్తాడు. మనం కోపడితే ప్రయోజనం లేదు. నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. మనం దేవుళ్ళమా చెప్పండి? ఐగుప్తులో యోసేపు అన్నాడు అన్నలతో, భయపడకండి, నేను మీ మీద పగ తీర్చుకోను. నేను దేవుణ్ణా? నేను దేవుని స్థానంలో ఉన్నానా? పర్వాలేదు, మీరు ఏం చేశారో నా మేలు కొరకే చేశారు. అలా మీరు నన్ను ద్వేషించి గోతులో పడద్రోసి బానిసగా అమ్మేసి వీడు చచ్చిపోయాడని నాన్నగారికి అబద్ధం చెప్పి నన్ను చావుకు అప్పగించి పరాయి దేశంలో బానిసగా అమ్మేసి ఇదంతా మీరు చేశారు. అది ద్రోహము అని అనిపిస్తుంది. కానీ అలా చేయకపోతే నేను ఇప్పుడు ఐగుప్తు దేశానికి ప్రధానిని కాలేనుగా. అంతా మంచిగా జరిగింది. భయపడకండి, నేను మీ మీద కోపం తీర్చుకోను, పగ తీర్చుకోను, శిక్షించను అన్నాడు యోసేపు. క్రైస్తవులమైన మనందరం అవలంబించాల్సిన వైఖరి అది. నా శిష్యులందరికీ నేను చెప్తున్నాను, నేనైతే అరెస్ట్ కాలేదు, అరెస్ట్ కావలసినటువంటి పనులు నేనేం చేయలేదు. అలా నేను చేయడానికి అవకాశం లేదు. నా వయస్సు కాదది, నా ఆరోగ్య పరిస్థితి కాదు. నేనెవరి మీద అత్యాచారాలు చేయలేదు, మానభంగాలు చేయలేదు, అసలు నేరమే లేదు. గనక నేనేం అరెస్ట్ కాలేదు. పిలిస్తే 100 సార్లు పోతాను స్టేషన్. పోలీస్ స్టేషన్ అంటే మనకు అది పవిత్రమైన స్థలం. రాజ్యాంగం ప్రకారం, చట్టం ప్రకారం అక్కడ నేరాలను అదుపు చేయడానికి అధికారులు కూర్చుంటారు. నేరస్తులకు భయం పుట్టించడానికి అధికారులు కూర్చుంటారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి మాట్లాడి రావడం ఏమి తప్పు కాదు. పోలీస్ స్టేషన్ అంటే అదేమి కళ్ళు కాంపౌండ్ కాదు, సారా కొట్టు కాదు, ఇంకేమో పాపం జరిగే కొంప కాదు. అది మన శాంతి భద్రతలను మనకు ఎన్షూర్ చేసే ఒక పవిత్రమైన స్థలం. సమాజంలో నేరాలు జరగకుండా అరికట్టే స్థలం పోలీస్ స్టేషన్. ఒకసారి కాదు 100 సార్లు వెళ్తాం, అధికారులతో మాట్లాడతాం.
అధికారులు నేరాలు చేసే వాళ్ళకే వాళ్ళు భయంకరులు కానీ మామూలు మనుషులకు భయంకరులు కాదు. వెళ్ళి చెప్పాను, వాళ్ళ అధికారులు వాళ్ళు కూడా అన్యాయంగా లోపలేసి కొట్టడం చేయటం ఏం చెయ్యరు. చట్టాలు ఉంటే, రూల్స్ ఉంటే వాళ్ళైనా కొన్ని రూల్స్ ప్రకారమే యాక్షన్ తీసుకుంటారు. గనక ఓఫీరిస్టులమైన మనకు చట్టము మీద పూర్తి నమ్మకం ఉంది, లా ఎన్ఫోర్సింగ్ అథారిటీస్ మీద పూర్తి నమ్మకం ఉంది, రాజ్యాంగబద్ధమైన పద్ధతుల మీద పూర్తి నమ్మకం ఉంది. కనుక వాళ్ళకి చెప్పుకుంటాం, ఇలా చేస్తున్నారు సరే. రెండవది మోకరించి దేవునికి చెప్పుకుంటాం, విశ్వ ప్రభుత్వం ఆయన, ఆయన వీళ్ళు కలిసి ఏదో యాక్షన్ తీసుకుంటారు. మన యాక్షన్ ఏమిటంటే సువార్త ప్రకటన ఒకటే.